తిరగని దేశం లేదు, కలవని పారిశ్రామికవేత్త లేడు అన్నట్టుగా తిరుగుతున్నారు. ఒక పక్క ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు, మరో పక్క మంత్రి నారా Lokesh. ఒక రకంగా ఏదో అంటారు కదా, అందొచ్చిన కొడుకు చేతికొస్తే ఎలా ఉంటుందో, ఇప్పుడు Chandrababu నాయుడు గారికి నారా Lokesh గారి సపోర్ట్ అంతగా ఆయన ఇస్తున్న చేయూత ఒక రకంగా చెప్పాలి అంటే, రాష్ట్ర మొన్నటి వరకు ఒంటి చేతితో నడిపారు తెలుగుదేశం పార్టీని Chandrababu నాయుడు గారు. ఇప్పుడు ఆ చేతికి నారా Lokesh అనే తోడైతే చాలా బలంగా కలిసి వస్తోంది. కొడుకు రూపంలో ఆయన అటు రాష్ట్రానికి అలాగే ఇటు పార్టీకి కూడా ఆయన ఎంత బాధ్యతగా కృషి చేస్తున్నారు అనే చర్చ అయితే ఇప్పుడు మొదలైంది. వాస్తవానికి 2024లో అధికారంలోకి వచ్చిన తర్వాత టీడీపీలో కాస్తంత విభజన అయితే కనిపిస్తూ వచ్చింది. పార్టీ మీద Lokesh అయితే బాగానే పట్టు సాధించారు. కానీ ప్రభుత్వం కూడా ఇప్పుడు అనేక రకాలైన సమస్యలతో కీలకమైన దశలో ఉంది. ఏపీలో ప్రజలు కూటమిని భారీ మెజార్టీతో పట్టం కట్టారు. దాంతో ఈ టర్మ్లో ఎలాగైనా సరే అభివృద్ధి ఏంటో చేసి చూపించాలి అని ఒక గట్టి పట్టుదలతో అయితే ఉన్నారు Chandrababu నాయుడు గారు. ఒక పక్క ఏపీకి పెద్ద ఎత్తున పెట్టుబడులు తీసుకొచ్చే వేటలో నిమగ్నమయ్యారు తండ్రి కొడుకులు ఇద్దరు కూడా. వాస్తవానికి ఇప్పుడు ఎంతో కొంత అభివృద్ధి సాధించి చూపిస్తేనే 2029 ఎన్నికల్లో మరోసారి గెలవచ్చు అనేది టీడీపీ రాజకీయ వ్యూహంగా కనిపిస్తోంది. మరోవైపు చూస్తే Lokesh ని భావి నాయకుడిగా ముందు పెట్టిన పార్టీ ఆయనకు రాచబాట వేస్తుంది. రానున్న కాలంలో ఏపీని అన్ని విధాలుగా అభివృద్ధి పదంలో పయనించేలా చేస్తే కనుక యువనేతగా Lokesh కి అది ఎంతగానో ఉపకరిస్తుంది అనే ప్రణాళికలు కూడా ఉన్నాయి. మొత్తానికి చూస్తే కూటమి చేతిలో ఉన్న 3.5 ఏళ్ల అధికారాన్ని పూర్తిగా వినియోగించుకుని ఏపీ దశతో పాటు టీడీపీ దశను కూడా మార్చాలి అనేది Chandrababu అలాగే Lokesh ఆలోచనగా కనిపిస్తోంది. అందుకే నవంబర్లో 14, 15 తేదీల్లో నిర్వహించే పెట్టుబడుల సదస్సును ఎంతో ప్రతిష్టాత్మకంగా అయితే తీసుకున్నారు. Lokesh అయితే ఆస్ట్రేలియా పర్యటన చేశారు, పర్యటన ముగించుకున్నారు. అలాగే Chandrababu కూడా అరబ్ దేశాల టూర్ పూర్తి చేశారు. ఈ నేపథ్యంలో ఏ స్థాయిలో రేపు 14, 15 తేదీల్లో జరగబోయే నవంబర్లో జరగబోయే సమ్మిట్ ఏదైతే ఉందో, అంతర్జాతీయ సదస్సు ఏదైతే ఉందో అందులో ఎంతవరకు పెట్టుబడులు తీసుకురాగలుగుతారు, ఎన్ని కంపెనీలు ఆంధ్రప్రదేశ్కి రాబోతున్నాయి అనేది ఇంకా వేచి చూడాల్సిన అంశం. మొత్తానికి ఆ రోజు తండ్రి కొడుకులు ఇద్దరు పడిన కష్టం, Chandrababu నారా Lokesh గారు పడ్డ కష్టం ఏంటనేది మరొకసారి ప్రజలందరికీ తెలుస్తుంది అంటున్నారు ఆ పార్టీ నాయకులు.